హలో అండి, welcome to my channel Pandu Pinky videos. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో వచ్చేసి గోంగూర చికెన్ అన్నమాట, స్పెషల్ కర్రీ. ఈ గోంగూర చికెన్ అన్నంలోకైనా సరే చపాతీలోకైనా సరే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈరోజు మనం ఈ గోంగూర చికెన్ ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాము. వీడియో నచ్చినట్లయితే మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు ఆలస్యం లేకుండా మనం వీడియోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు ఈ చికెన్ కోసం, ఈ గోంగూర చికెన్ కోసం నేనైతే కేజీన్నర చికెన్ అయితే తీసుకున్నానండి. ఈ కేజీన్నర చికెన్ దీంట్లో ఉప్పు వేసి బాగా క్లీన్ చేసుకోవాలన్నమాట, బ్లడ్ అంతా పోయేలాగా. క్లీన్ చేసుకున్న తర్వాత దీనికి మసాలాలు అనేవి పట్టిస్తాము. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం ఈ చికెన్ అయితే క్లీన్ చేసుకుందాము. చూసారు కదండి, చికెన్ అయితే నేను క్లీన్ చేసేసాను. దీనిలోకి మనం తగినంత కారం వేసుకుందాము. నేనైతే ఈ రెండు టే టేబుల్ స్పూన్ల కారం అయితే వేస్తున్నాను. మీరు ఎంత కారం అయితే తింటారు అనేది దాన్ని బట్టి చూసి వేసుకోండి. నేను రెండు చెంచాల కారం అయితే తీసుకున్నాను. దీనితో పాటు ఒక రెండు స్పూన్ల ఉప్పు వేసుకుంటున్నాను. కొంచెం చూసి వేసుకోండి ముక్కలకి. అలాగే దీంతోపాటు పసుపు కూడా వేసుకుంటున్నాను. అలాగే ధనియాల పొడి వేస్తున్నాను. దానితో పాటు మనం అప్పుడే దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా తీసుకుందాము. ఇవన్నీ కూడా ముక్కలకి మనం పట్టించాలి. ఇది చే స్పూన్తో కలిపేదానికంటే చేత్తో కలిపితే మనకి అన్ని ముక్కలకి ఈ మసాలా అనేది మంచిగా పడుతుందన్నమాట. దానికోసం నేనైతే చేత్తోనే కలుపుతున్నాను. మీరు కూడా చేత్తో కలపడానికి ట్రై చేయండి. తప్పకుండా చేత్తోనే కలుపుకుంటే మనకి ముక్కలకి అన్నిటికీ సమానంగా పడుతుందన్నమాట. చూసారు కదండి, మనకి కారం ఉప్పు అనేవి మసాలా అనేవి మంచిగా ముక్కలకి పట్టేసింది. దీన్ని పావు గంట సేపు పక్కన పెట్టుకుందాము. అలాగే నేను ఈ కూర కోసం అయితే చిన్నవి రెండు కట్టల గోంగూర అయితే తీసుకున్నాను. ఇది ఎర్ర గోంగూర అండి, పుల్లగా ఉంటుంది, అందుకని నేను కొంచెం తక్కువగా తీసుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టేసి దాన్ని వేడి చేసిన తర్వాత మనం కడిగిన గోంగూర అనేది తీసుకుందాము. ఈ గోంగూరని మనం, ఇది ఎర్రగా ఎర్ర గోంగూర కాబట్టి ఎక్కువ పుల్లగా ఉంటుంది కాబట్టి ఆ పులుపుదనం కూడా పోవడం కోసం నేను దీనిలో మిరపకాయలు యాడ్ చేస్తున్నాను అనమాట. దీంతోపాటు మనం కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాము. ఈ గోంగూర మాడిపోకుండా ఉండడం కోసం ఆయిల్ వేస్తున్నాను. దాంతోపాటు నాలుగు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను పులుపుదనం పోవడం కోసం. ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ గోంగూర పచ్చిమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా మనకి మంచిగా ఫ్రై అవ్వాలి గోంగూర. దీనిని మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట మెత్తగా.
చూసారు కదండి, ఇప్పుడు నేనైతే మిక్సీ పడుతున్నాను. మిక్సీ పట్టేసిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే మనం అది పక్కన పెట్టేసి ప్యాన్ పెట్టి ప్యాన్ నూనె వేసిన తర్వాత మనం కట్ చేసిన ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసుకుందాము. మీరు ఎక్కువ మసాలా ఘాటుగా తినాలి అనుకుంటే దీంట్లో మీరు ఒక రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, అలాగే మిరియాలు అవి వేసుకోవచ్చండి. మేమైతే ఎక్కువ మసాలా తినము కాబట్టి మేము అవేమీ వేసుకోవడం లేదు, నార్మల్గా చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అనేవి బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత దీనిలోకి మనం కొంచెం కరివేపాకు తీసుకుందాము. దీనితో పాటు కడిగిన మెంతి కూర కూడా తీసుకుందాము. మెంతి కూర ఏ కూరలోనైనా బాగుంటుందండి. అది కూడా మీరు తాలింపులో వేసుకుంటే ఆ చేదు అనేది విరిగిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా మెంతికూర వేసిన తర్వాత అన్నిటినీ బాగా కలిపి ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు అవి ఫ్రై అయ్యేలాగా వేయించుకోవాలన్నమాట. మెంతికూర అనేది బాగా ఫ్రై అయితే మీకు ఆ చేదు అనేది పోతుంది, కూర టేస్ట్ కూడా వస్తుంది టేస్ట్ కూడా వస్తుందన్నమాట.
కూర టేస్ట్.
అలాగే వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకుందాము. ఆల్రెడీ మనం ముక్కలకి పట్టించాము కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఎందుకు అంటే కొంచెం గ్రేవీ లాగా వస్తుంది కూర, అందుకని. అలాగే టేస్ట్ కూడా ఉంటుంది. దాంతోపాటు మనం కట్ చేసిన రెండు టమాటాలను వేసుకుందాము. ఒకవేళ మీకు టమాటా ఇష్టం ఉండదు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే టమాటా వేసి చేస్తున్నాను. వీటిని కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. టమాటా ముక్కలు అనేవి బాగా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, టమాటా అంతా బాగా మగ్గిపోయిందనమాట. ఇవి ఇలా మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి మనము ఆల్రెడీ మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదండి చికెను, దాన్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మనం చికెన్ ముక్కల్ని ఈ తాలింపులో వేసుకుందాము. తాలింపులో వేసుకున్న తర్వాత ఆ ముక్కలకి ఆ మెంతికూర, కరివేపాకు, ఉల్లిపాయలు అవన్నీ పట్టేలాగా బాగా కలపాలన్నమాట. కలిపి హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడైతే నేను ఐదు నిమిషాల తర్ ఉడికిన తర్వాత చూపిస్తున్నానండి. ఈ విధంగా ఉంటుంది. మళ్ళీ ఒక రెండు నిమిషాలు మనం మూత పెట్టేసి ఉడికించిన తర్వాత కలుపుకొని మళ్ళీ దానిలోకి మనం మిక్సీ పట్టుకున్నాం కదండి గోంగూర పచ్చిమిరపకాయలు, ఆ పేస్ట్ అయితే నేను యాడ్ చేస్తున్నాను.
దీంట్లోకి ఇంకా స్పెషల్గా కారం అయితే ఏం వేయడం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం ఉప్పు కారం అనేవి మసాలాలు పట్టించాం కాబట్టి ఇంకా కారం యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అదేవిధంగా మనం పచ్చిమిరపకాయలు కూడా వేసి గోంగూరలో మిక్సీ పెట్టాం కాబట్టి ఇంకా కారం అవసరం లేదండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసిన తర్వాత మనం చూసారు కదండి, మూత పెట్టేసి ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. ఇలా ఈ గోంగూర అంతా పట్టిన తర్వాత ముక్కలకి మనం ఒక గ్లాస్ వాటర్ అనేది తీసుకుందాము. నేను గ్రేవీ కోసం వాటర్ వేస్తున్నాను, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. దాంతోపాటు కొంచెం ఎవరెస్ట్ గరం మసాలా వేస్తున్నాను, చికెన్ మసాలా. దాంతోపాటు కొంచెం కసూరి మెంతి కూడా వేస్తున్నాను. ఇది మీ దగ్గర లేదు అనుకుంటే దీన్ని స్కిప్ చేయొచ్చు, ఏం పర్వాలేదు. మనం ఎవరెస్ట్ చికెన్ మసాలా వేసాం కదండి, సరిపోతుంది. దాంతోపాటు కొంచెం కడిగిన కొత్తిమీర కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని హై ఫ్లేమ్లో మనం మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలన్నమాట. చూసారు కదండి, మనకి చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకొని రెండు రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో సిమ్లో పెట్టేసి ఉడకనిస్తే మనకి చికెన్ గోంగూర చికెన్ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ ఉప్పు సరిపోయిందా లేదా అనేది కొంచెం చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోండి. నాకైతే ఇంకొంచెం ఉప్పు పట్టింది, నేను ఉప్పు వేసుకున్నాను. చూసారు కదండి, మనకి గోంగూర చికెన్ అనేది రెడీ అయిపోయింది. ఏ అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగా ఉంటుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Pandu Pinky videos.